ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షం రెండు వేల పదహారు నుంచి పనిచేస్తున్నాను రాష్ట్రంలో చాలా కుల సంఘాలు ఒక కులంలో పద్నాలుగు పద కుల సంఘాలు పెట్టుకున్నారు వీళ్ళందరూ బీసీ సంఘాల్లో రాజకీయ పార్టీలలో రకరకాలుగా పనిచేస్తున్నారు కానీ ఏ ఒక్కరిని కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి సభలు సమావేశాలు కర్ణాలు రాష్ట్ర రోగులు ముట్టడలు కలెక్టరేట్ ముట్టడి అనేటివి ఎవరు కూడా చేయడం లేదు ఎందుకంటే మన ధనం పోతుందనో టైం వేస్ట్ అవుతుందనో రకరకాలుగా ఆలోచించి వెనుకబడిపోతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు మేము అధికారం లేకొస్తే కులగణంగా చేస్తామన్నటువంటి రాజకీయ అగ్ర కుల పార్టీలో అగ్ర కుల నాయకులు బీసీ కుల నెలలు ఉన్నానంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు అన్ని కుల సంఘాలను బీసీ సంఘాలను ప్రజా నాయకులను ప్రతి ఒక్కరిని పిలిపించి కేకులు బిస్కెట్లు జీడిపప్పు తిని మూడు నెలలు టైం వేస్ట్ చేసి దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ప్రజల మీద భాగం వేశారు మరి కుల గణన ఏ విధంగా చేస్తారో ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ పార్టీకైనా సరే గతంలో ఉన్నటువంటి పార్టీలకైనా సరే ఒక బిఎస్పి పార్టీ కానీ సరే బిఎస్పి పార్టీకి అసలు ఎక్కడికి తీసుకోవాల్సిన అవసరమే లేదు బీజేపీ పార్టీ ఎందుకంటే ఆయన నిజమైన బీసీ కాదు కాబట్టి బీజేపీ మన మోదీ గారిని ఖచ్చితంగా ఈ వేదిక మేము ప్రశ్నిస్తున్నాం కులం నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీ విలీనం చేస్తే అప్పుడు బీసీ అయ్యాడు తప్ప ముందు నుంచి బీసీ కాదు అనేది నా వాదన వాదన కాదు ఇది ఖచ్చితం ఇక పోతే ఎందుకు చెయ్యరు అనేది ప్రభుత్వాలు ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి టిడిపి ప్రభుత్వం కూడా అధికారం లేకొస్తే ఖచ్చితంగా కులకరణ చేస్తామని మాటిచ్చి ఈ రోజు అధికారం లేకొచ్చి సీఎం పదవి కానీ ఇంకో వేరే పదవులు కానీ అలంకరించినటువంటి పెద్దలందరినీ మేము అడుగుతున్నాం అగ్రకుల రాజకీయ పార్టీలో పిసి కుల ఎందుకు చేయాలని వాళ్ళు అంటున్నారు ఎందుకు చేయాలని మనం అంటున్నాం అధికారాన్ని వాళ్ళకి ఇచ్చి మన వాళ్ళను బెగ్గించడం ఏంటి మీ ఓటు మీరు వేసుకోండి అధికారంలో మీరు కూర్చోండి మన ఓటు వాళ్ళకు వేసి అధికారంలో వాళ్ళ కూర్చోబెట్టి అయ్యా మాకు రాజ్యాధికారం ఏంటని ఎందుకు అనుకోవాలి అంటున్నాం పార్టీలకు అడిగిపోయి అడుగుదే వస్తుందా రాజ్యాధికారం అనేది మనకు మనం సాధించుకునేది వేసుకోండి మీరు నిరూపించండి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు అక్కించారు మరి ఆ ఓటును అగ్రకుల రాజకీయ పార్టీలకు వేసి వాళ్ళను రాజ్యాధికారం అడగాలని అంటే ఎంత మూర్ఖంలో ఉన్నామో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది కుల గణన ఈ బిసి కుల గణన అనేది మట్లకు ఇళ్లకు రోడ్లకు పార్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవికి ఉన్నాయి ఒక సముద్రంలో ఉన్న జీవాలు కూడా అందరితో లెక్క కడుతున్నారు మరి స్కూళ్ళకు కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ భవనాలకు కానీ ప్రతి ఒక్కరికి ఉన్నాయి లెక్కలు మరి బీసీ కుల గణన ఎందుకు చేయరు మా లెక్కలు ఎందుకు తెలియరు అంటే అధికారంలో మనం లేవు బీసీలో మనం ఉంటే చేయగలుగుతాం మనం లేం కాబట్టి వాళ్ళు బీసీలో కుల గణ బయటికి తీస్తే రిజర్వేషన్ శాతాన్ని పెంచమని అడుగుతారు ఎలక్షన్ వచ్చినప్పుడు గుజాల మీద చేతి వేసి అరే మీరే లీడర్ నువ్వే నాయకులు నువ్వే అని చెప్పి ఏదో వాళ్ళ పిత వాళ్ళ చేతిలో పెట్టి ఓట్లు వేయించుకొని అధికారాన్ని చేస్తాయని తప్ప అక్కడ రాజకీయ పార్టీలు కులకరణ చేయరు నీకు లీడర్షిప్ ఇవ్వరు మిమ్మల్ని గుర్తించరు అన్ని రాజకీయ పార్టీలు ఎలక్షన్ ముందు బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాష్ కాదు బ్యాక్ బోర్డ్ అన్నటువంటి సిగ్గులని రాజకీయ పార్టీలన్నీ ఈ రోజు పీసీలు ఆయనకి బయట కూర్చోపెడుతున్నాయి ఇంకా నూట ముప్పై తొమ్మిది కులాలు నూట ఇరవై తొమ్మిది కులాలు రకరకాల పార్టీలు రకరకాలుగా చెప్తూ వస్తున్నాయి ముప్పై వేలకు తక్కువ ఉన్నటువంటి కులాలని వాళ్ళకు రిజర్వేషన్ మరి మనకు రాజ్యాధికారులు ఎంతో సోదరులరా సరే ఏమనుకోదండి ఓకే కాబట్టి మీరు ఇప్పుడు కూడా చెప్తున్నాం మేము కులాలతో విడిపోవద్దు బీసీ ఐక్యంగా బీసీ జాతిలో పనిచేయండి మన కోసం కాదు మన పిల్లల భవిష్యత్తు కోసం పనిచేయండి బీసీ కులఘనం జరిగితే మనకు అన్ని రకాలుగా విద్యలో ఉపాధిలో రాజకీయంగా అన్ని విధాలుగా మనకు రిజర్వేషన్ వస్తుంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా గతంలో చెప్పారు ఏ రాజకీయ పార్టీ అయినా సరే కులాలకు బీసీ రిజర్వేషన్ ప్రతి సంవత్సరాల రిజర్వేషన్ అమలు చేయండి అని గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా మనం అడుగుతూనే ఉన్నాం వాళ్ళు అమలు చేయ చేయకపోవడం ఏ కులానికైనా ఒక్కసారి రిజర్వేషన్ అమలు చేయండి వాళ్ళు వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగం ఒక రకమైన వస్తే మరి వాళ్ళకు వాళ్ళ పిల్లలను బాగా చదివించుకోవడానికి ఆర్థికంగా బలపడతారు కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈసారి అయినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగిపోయి ఎలక్షన్లకైనా మనం ఈ రోజు కృషి చేద్దాం బీసీ కులకైనా చేసేంతవరకు కట్టుబట్టే మన వైపు చూసే విధంగా అందరూ భోజన సేమ సేన ఆధ్వర్యంలో జరుగుతున్న రౌండ్ టేబుల్ సమావేశానికి ఇక్కడ ఆదినటువంటి కుల సంఘాల రాజకీయ పార్టీలు వివిధ రకాల సంఘ నాయకులు ప్రతి ఒక్కరి మేము చెప్తున్నాం బీసీ జాతి కోసం పనిచేయండి కులం కోసం పనిచేసే ఎవరు కూడా మన దగ్గరికి రారు బీసీ కష్టపడి పనిచేస్తున్నాం ఈ రోజు బహుజన సేనాన్ని పెట్టి ఇంతమందిని మందిని ఏకదాటి పోయి తెచ్చినటువంటి మన చెందు గారికి ప్రత్యేక ధన్యవాదాలు అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు తోటి సమానాలకు ప్రతి ఒక్కరి నాయకులకు మహిళలకు ప్రతి ఒక్కరి ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి విద్యార్థులు యువత కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది కాపాడుకోండి కులకన చేసేంత వరకు యూ అన్నగారు చాలా